చూసారా ఎంత దగదగలాడిపోతున్నాయో? ఈ శ్రావణ మాసానికి ఇలాంటివి మన పూజకి వ్రతాలకి మరింత అందాన్ని, శోభని, లక్ష్మీ కళని తీసుకొస్తాయి కదా. ఇవన్నీ పూజ కోసం, ఇవి రిటర్న్ గిఫ్ట్ల కోసం. బాగున్నాయి కదా.
హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇవాళ అయితే 2 డేస్ vlog అయితే షేర్ చేస్తానండి. సాటర్డేది, సండేది, నిన్నటిదే అనమాట. ఇంకా అలాగే వీడియో స్టార్టింగ్లో చూసారు కదండి, రీసెంట్గా నేను చేసిన కొన్ని పర్చేస్లు అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మీకు యూజ్ అయ్యే ప్రొడక్ట్స్ అండి. వచ్చేది శ్రావణ మాసం, ఇంకా పండగలు కదా. ఆషాఢ మాసం వచ్చిందంటేనే పండగలు స్టార్ట్ అయిపోతాయిలేండి, తొలి ఏకాదశితో మొదలు కదా. సో ఈ పండగలకు ఉపయోగపడతాయని చెప్పి మీతో కూడా షేర్ చేస్తున్నాను. ప్రొడక్ట్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా నేను ఎక్కడ తీసుకున్నాను, అవేంటి, వాటి డీటెయిల్స్ అవన్నీ కూడా షేర్ చేస్తాను. ఇంకా ముందుగా అయితే సాటర్డే ఇదిగోండి లంచ్ బాక్స్తో అయితే స్టార్ట్ చేశాను వీడియో. ఇంకా పిల్లలకి పొద్దు పొద్దున్నే హడావుడిగా ఉన్నప్పుడు ఫాస్ట్గా అవ్వాలంటే ఇంక ఇలాంటివే కదా ఆకుకూర రైస్లు ఇవి. సో పాలక్ రైస్ అయితే చేసేస్తున్నాను సింపుల్గా. ఇంకా పాలకూరలో కొంచెం పచ్చిమిర్చి, మన స్పైసీకి సరిపడా పచ్చిమిర్చి వేసుకుని గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఆయిల్లో, ఇది బటర్లో చేసుకున్నా బాగుంటుంది, నేనైతే ఆయిల్లోనే చేసేస్తున్నానులేండి. ఆయిల్లో ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకుంటున్నాను. ఇలా చేస్తే ఒక ఫ్లేవర్ వస్తుంది, మనం పాలకూరలోనే అల్లం వెల్లుల్లి వేసి గ్రైండ్ చేసి చేసుకుంటే ఒక ఫ్లేవర్ వస్తుంది. సో ఒక్కొక్కసారి అలా, ఒక్కొక్కసారి ఇలా చేస్తూ ఉంటాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా పచ్చివాసన పోయే వరకు వేయించుకుని తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పాలకూర పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసుకుంటున్నాను. ఫాస్ట్గానే అయిపోతుందిలేండి పాలకూర రైసు. ఇంకా అలా పాలకూర కూడా కొంచెం ఆ పచ్చివాసన పోయే వరకు వేగాక దానిలో మనకు కావాల్సిన స్పైసెస్ అన్నీ వేసుకోవడం, ఉప్పు, కారం, గరం మసాలా వేసాను. కొంచెం ఆ ట్యాంగీ ఫ్లేవర్ ఉంటే బాగుంటుంది పాలక్ రైస్కి. ఏ ఆకుకూర రైస్కైనా కూడా కొంచెం ఆ పులుపుదనం అన్నది ఉంటే రైస్ అన్నది టేస్ట్గా ఉంటుంది. సో అందుకని చెప్పి ఒక లెమన్ పిండుకున్నాను. లెమన్ లేకపోతే ఆమ్చూర్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇంకా నేను లెమన్ ఉంది కదా అని చెప్పి అది పిండేశాను. ఇంకా అది కూడా చక్కగా అన్నీ మిక్స్ చేసుకున్నాక రైస్ అయితే ముందే వండి ఉంచానండి. బాస్మతి రైసు చక్కగా పొడి పొడిలాడుతా రావాలంటే కొంచెం ఆయిల్ వేసి వండుకుంటే బాస్మతి రైస్ పొడి పొడిగా వస్తుంది. ఇంకా అది వేసేసి మిక్స్ చేసుకున్నాను. ఇంకా దాంతోపాటు ఒక ఆమ్లెట్ పెట్టి పిల్లలకైతే బాక్స్ పెట్టేసి పంపించేశాను. ఇంక ఇప్పుడు వాళ్ళు వెళ్ళాక నేను హెడ్ బాత్ కోసం అయితే ఇదిగోండి ఇవైతే తీసుకున్నాను. ఇవి కొని చాన్నాళ్ళు అయింది, కొన్న కొత్తలు అయితే బాగానే వాడానులేండి. మళ్ళీ ఆ తర్వాత ఇంకా పక్కకు పెట్టేశాను. సో మళ్ళీ ఇప్పుడు గుర్తొచ్చాయి, ఇంకా వాడదామని తీసాను. కుంకుడుకాయలు, షీకాకాయలు ఇంకా రెండు అనమాట. ఇంకా ఎప్పుడు అలాగే వాడతాను. ఇంకా అవే ఇంకా గింజలు అవి తీసేసి పెట్టుకున్నాను. యాక్చువల్గా గింజలతో వేసుకున్నా కూడా మంచి ఫోమ్ వస్తుంది, కాకపోతే అవి జుట్టుకు చిక్కుకుపోతే అది కొంచెం టఫ్ ఉంటుంది అనమాట, అది విడదీయడం అవి. ఇంకా అందుకని చెప్పి గింజలు అయితే తీసేసాను.
ఇంకా కొంచెం మందారాకులు కూడా తెచ్చుకున్నాను. ఎందుకంటే కుంకుడుకాయల వల్ల హెయిర్ బాగా రఫ్ అయిపోతుంది కదా, సో కొద్దిగా మందారాకులు వేసుకుంటే మనకు కండిషనర్లా హెల్ప్ అవుతుంది. నేనైతే ఆయిల్ మసాజ్ చేసుకుని అప్పుడు కుంకుడుకాయలతో హెడ్ బాత్ చేస్తానులేండి. సో తలకి ఆయిల్ ఉంటుంది, కొంచెం మందారాకులు వేసుకుంటాం కాబట్టి హెయిర్ మరీ రఫ్గా అయిపోకుండా ఉంటుంది. మూడొంతులు కుంకుడుకాయలకి కొంచెం ఆ షీకాకాయ కూడా వేసుకున్నాను. సో దీన్ని అయితే బాయిల్ చేసుకుంటాను, బాగా మెత్తగా అవ్వాలి కదా. అదే చిన్నప్పుడైతే బాగా మసిలే మసిలే నీళ్లు పోసుకుని ఇంకా అలా డైరెక్ట్ పిండేసి హెడ్ బాత్ చేసేవాళ్ళం. కానీ ఇంక ఇప్పుడైతే అవి మరీ గట్టిగా ఉంటున్నాయి. సో ఇంక అందుకని చెప్పి కొంచెం సేపు ఉడకపెట్టి అది చల్లగా అయ్యాక బాగా పిండేసి రసం తీసుకుంటున్నాను. ఇంకా దీన్ని అయితే వడకట్టి కూడా హెడ్ బాత్ చేయొచ్చు. ఇంకా నేనైతే డైరెక్టే చేసేస్తానులేండి. పిల్లలకి వాడేటప్పుడైతే దాన్ని వడగట్టేసి ఇస్తాను. సో వాళ్ళు జస్ట్ లైక్ షాంపూలా యూజ్ చేసేస్తారు. ఇప్పుడున్న ఈ బిజీ లైఫ్లో ఈ కుంకుడుకాయలు కొట్టి గింజలు తీసి వాటిని ఉడకపెట్టి రసం తీసుకుని ఇంత ప్రాసెస్ చేసి హెడ్ బాత్ చేయాలంటే కొంచెం టైం టేకింగ్ అని స్కిప్ చేస్తున్నాం. కానీ చాలా మంచిదండి. హెయిర్ చాలా ఫ్రెష్గా ఉంటుంది కంపేర్ టు షాంపూల కన్నా. కొంచెం ఓపిక చేసుకుని చేసుకోగలిగితే మంచి రిజల్ట్ కూడా ఉంటుంది. ఇంకా దీన్నైతే ఫ్రిడ్జ్లో పెట్టి కూడా యూజ్ చేస్తారు కొంతమంది. నేనైతే లేదులేండి, ఎప్పటిదప్పుడే. చిన్నప్పుడు ఎలా యూజ్ చేసేదాన్నో సో అలాగే అనమాట, ఎప్పటిదప్పుడే. ఈవెన్ పిల్లలకు కూడా కావాలంటే అప్పటికప్పుడు కుంకుడుకాయలు కొట్టి ఉడకబెట్టి రసం తీసి ఇస్తాను. మా పిల్లలైతే చాలా తక్కువలేండి, అస్సలు యూజ్ చేయరు. హెయిర్ బాగా ఫ్రిడ్జ్ అయిపోతుందని వాళ్ళకి ఆ ఫీలింగ్ పడిపోయింది. ఇంకా నేనైతే చక్కగా కుంకుడుకాయలతో హెడ్ బాత్ అయితే చేసేసాను. ఇంక ఇదేంటంటే స్నాక్స్ కోసం అనమాట. ఈవినింగ్ స్నాక్స్ కోసం పూర్ణాలు చేద్దామని శనగపప్పు అయితే ఒక గంట నానబెట్టి చక్కగా 3 విజిల్స్ రానిచ్చి ఉడకబెట్టుకున్నాను. కుక్కర్లో చేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది కదా. దానిలో వాటర్ ఏమీ లేకుండా పప్పు మొత్తం ఉడికేలా ఉడికించుకున్నాక పప్పు గుత్తితో మెత్తగా మెదిపేసుకున్నాను. కొంచెం పలుకుంచుతాను, అలా ఉంటే తినేటప్పుడు కొద్దిగా బాగుంటుంది. మరీ మెత్తగా అయిపోతే ఆ ఫ్లేవర్ అంతగా అనిపించదు. సో అందుకని నేనైతే అక్కడక్కడ కొంచెం ఆ బద్దలుగా ఉంచుతాను. ఇంకొక కప్పు పప్పుకి ఒక కప్పు బెల్లం చొప్పున వేసేసుకుని ఆ మెతుపుకున్న పప్పులో బెల్లం వేసేసుకుని మళ్ళీ దాన్ని ఇలా ఉడకనిస్తాను. ఇది మా అమ్మ స్టైల్ అనమాట. మా అమ్మ ఇలాగే చేస్తుంది. సో నేను అలా చూస్తూ పెరిగాను కదా, నాకు కూడా అదే అలవాటు. ప్రాసెస్ కొంచెం లెందీ ఉంటుంది కానీ బట్ ఎందుకో నాకు ఇదే అలవాటు. ఆ బెల్లం వేసి మళ్ళీ అదంతా బాగా దగ్గరకు వచ్చే వరకు ఉడికిస్తాను. అమ్మ మనకి ఆది గురువు కదండి. మనం పనిచేసే విధానం కానీ వంట చేసే విధానం కానీ మ్యాక్సిమం అమ్మని పోలే ఉంటాయి కదా. సో అట్లా అనమాట, నాకు కూడా అవే అలవాటు. ఇంక ఇప్పుడు కాలానుగుణంగా వచ్చిన మార్పులకు తగ్గట్టు కొన్ని మార్పులు చేసుకుంటాం కానీ మ్యాక్సిమం మన పనిలో కానీ మన వంటలో కానీ అమ్మ కనిపిస్తూనే ఉంటుంది కదా. ఇంకా అది మాడిపోకుండా చక్కగా దగ్గరుండి తిప్పుకోవాలి. ఇంకా అది బాగా దగ్గర పడ్డాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చల్లగా అయ్యాక ఇంకొంచెం బిగుస్తుంది. ఇంకా నేనైతే ప్రత్యేకంగా పూర్ణాల కోసం పిండి అంటూ గ్రైండ్ చేయలేదులేండి. దోసల పిండి ఉంది గ్రైండర్లో గ్రైండ్ చేసింది. సో దాంతో అయినా సాఫ్ట్గానే వస్తాయి. అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. ప్రత్యేకంగా పూర్ణాల కోసం అంటే శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతానికి చేస్తాను పిండి. అంటే దానికైతే ఒకటికొకటి పోసుకుంటాం కదా, సాఫ్ట్గా ఉంటుంది పైన బ్యాటర్కి.
ఇదైతే దోశలకేమో ఒకటికి 3 పోసేసాను. బట్ అయినా కూడా సాఫ్ట్గానే వచ్చేయాలండి. ఇంకా నేనైతే వంట సోడా అది ఏమీ వేయను, జస్ట్ అది ఎలా పిండిలోనే వేసేస్తాను. అయినా కూడా బాగా వస్తాయి. ఇవాళ పిండి ఏంటంటే కొంచెం పల్చగా అయింది. సో దానివల్ల కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఉన్నాను. పిండి టైట్గా ఉంటే చక్కగా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇంకా అప్పుడప్పుడు తినాలనిపించినప్పుడు ఇలా ఉన్న పిండితోనే అలా చేసేస్తాను, ప్రత్యేకంగా పిండి అంటూ గ్రైండ్ చేయకుండా. ఇంకా చేసిన పిండిలోనే కొంచెం మిగిలిందండి, దాంతో బొబ్బట్లు చేస్తాను. సో ఇవాళ కొన్ని పూర్ణాలు వేసేసి ఇంకా అది ఉన్న దానిలో కొంచెం బొబ్బట్లు కూడా చేస్తాను. మా పిల్లలు అవైతే ఇష్టంగా తింటారు, పూర్ణాలు అయితే తినరు కానీ. ఇంకా అందుకని చెప్పి వాళ్ళ కోసం అయితే పునుగులు వేస్తున్నాను, సేమ్ అదే పిండితో అండి. ఇంకా దానిలో స్టఫింగ్ అంటే ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఏం వేయట్లేదు. మా వాళ్ళకేమో ఇలా ప్లెయిన్గా వేస్తే ఇష్టం. సో వాళ్ళ ఇష్టాన్ని ఎందుకు కాదనటం అని చెప్పి ఇంకా పూర్ణాలు అంత ఇష్టంగా తినరు కదా, సో అందుకని చెప్పి పునుగులు వాళ్ళకి నచ్చినట్టుగా ప్లెయిన్గా వేసేస్తున్నాను. పూర్ణాలు వండిన రోజు కన్నా తర్వాత రోజు రుచి బాగుంటుంది కదా. నాకైతే వేడి వేడి వాటికన్నా వండిన తర్వాత రోజు పూర్ణాలు అయితే ఇష్టం. సో నేనైతే అలా ఎంజాయ్ చేసేస్తాను. ఇంకా పిల్లల కోసం ఇదిగోండి పునుగులు వేస్తూ ఉన్నాను, చట్నీ కూడా గ్రైండ్ చేసుకున్నాను. ఇంత హెవీ స్నాక్స్ తిన్నాక డిన్నర్ తింటారా? మా వాళ్ళైతే డిన్నర్ స్కిప్ చేశారు. నేనేమో అన్నం వండేసాను, పెరుగన్నం అన్నా తింటారని చెప్పి.
వాచ నిన్నే వలచ నిన్నే ప్రేమించ.
ఇంకా అలా వండిన అన్నం అంతా ఉండిపోయిందండి. ఇంకా దాన్ని ఏం చేస్తాం, నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్ కింద పులిహోరలా కలిపేశాను. అంటే సండే బ్రేక్ఫాస్ట్. బ్రేక్ఫాస్ట్ చేశాక ఇంక ఇదిగోండి ఇక్కడికైతే వచ్చేసాం. ఎక్కడికి అనుకుంటున్నారా? మా అపార్ట్మెంట్లో ఆంటీ వాళ్ళు కొత్త ఇల్లు అయితే తీసుకున్నారు, ఇండివిజువల్ హౌస్. సో ఆ గృహప్రవేశం ఉంటే అక్కడికైతే వచ్చాము. ఇంకా అక్కడ అటెండ్ అయిపోయి ఇంకా ఆ తర్వాత వాళ్ళ ఇంటికి దగ్గరలోనే మా ప్లాట్ కూడా ఉంటుంది. సో అది కూడా చూసినట్టు ఉంటుంది కదా అని చెప్పి అక్కడికి వెళ్ళి కాసేపు అలా చూసుకుని వచ్చాము. ఇంకా అటుగా వెళ్ళేటప్పుడు మాత్రం ఖచ్చితంగా అట్లా వెళ్ళి చూసుకుంటాం, అదొక సంతోషం కదా. ఇంకా మన ఆస్తి అన్నట్టు ఆ ఫీల్ ఉంటుంది కదా. ఇంకా వర్షాకాలం కదా, బాగా పిచ్చి మొక్కలు అవి బాగా పెరిగిపోయాయి. సో ఆ సండే అట్లా బ్రేక్ఫాస్ట్ చేశాక ఇంకా ఆంటీ వాళ్ళ గృహప్రవేశానికి వెళ్ళి అటు నుంచి మా సైట్కి వెళ్ళైతే వచ్చాము. ఇంక ఇప్పుడైతే చెప్పాను కదండి మీతో నేను కొన్ని ప్రోడక్ట్స్ తీసుకున్నాను, అవి షేర్ చేస్తానని చెప్పి. సో దానికోసమే రెడీ చేసుకుంటున్నాను. ఇంటికి వచ్చేసరికి 3 అయిపోయింది అప్పటికే. ఇందులో కొన్ని అయితే నేను తీసుకున్నవి ఉన్నాయండి, కొన్ని ఏమో మీకు రెఫరెన్స్గా ఉంటుంది కదా, చూస్తే మీకు కూడా ఐడియా ఉంటుంది క్వాలిటీ ఎలా ఉంది ఏంటని చెప్పి. సో దానికోసం కొన్ని అయితే తెప్పించాను. చాలా బాగున్నాయండి ప్రొడక్ట్స్ అయితే. ఏమంటారు, నేనైతే గ్యారంటీ ఇవ్వగలను, క్వాలిటీ మాత్రం అంత బాగున్నాయి అన్నమాట.
ముందుగా ఇదిగోండి వెంకన్న స్వామిని అయితే తీసాను. ఇందులో అయితే అసలు ఎన్ని సైజెస్ ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్వి. క్వాలిటీ మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది. ఎంత బాగుందో విగ్రహం కూడా ఎంత కళగానో ఉందండి. సైజ్ చూసారా, ఇట్లా ఇందులో 3 డిఫరెంట్ సైజెస్ అయితే ఉన్నాయి. అలాగే కలర్ వేరియేషన్స్ కూడా ఉన్నాయి ఇందులో.
మనం కారులో డాష్ బోర్డ్ మీద అక్కడ పెట్టుకోవచ్చు, ఇంట్లో డెకార్గా, పూజ గదిలో అయినా ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అంత అందంగా చక్కగా చిన్నగా ఉంది విగ్రహం అయితే. మా పిల్లలకి బాగా నచ్చిన వెంకన్న స్వామి ఎంత అందంగా ఉందోనండి విగ్రహం, చాలా డీటెయిల్డ్గా ఉంది. చూడ చక్కగా చూపు తిప్పుకోలేనంత అందంగా ఉన్నారు స్వామి అయితే.
ఇంకా ఒక్క వెంకటేశ్వర స్వామే కాదండి, రామ్ పరివార్ అని చెప్పి కృష్ణుడి విగ్రహాలు, గణేషావి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి అసలు ఎన్నో ఉన్నాయండి. ఇంకా నేనైతే ఇందులో అవన్నీ యాడ్ చేస్తే వీడియో చాలా లెందీ అయిపోద్దని చెప్పి చేయట్లేదు. కానీ అసలు క్వాలిటీ కూడా చాలా బాగుంది. అలాగే ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంది. ఒక్కసారి మీరు తనని కాంటాక్ట్ అయ్యారంటే మీకు తన దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ అన్నీ షేర్ చేస్తుంది. ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయి. స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, సో ఆ నెంబర్కి అయితే మీరు తనని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ప్యాకింగ్ కూడా చూసారా ఎంత పర్ఫెక్ట్ ఉందంటే, ఇదైతే చూడండి అసలు స్పెషల్ ప్యాకింగ్ అనమాట. లోపల ఏంటంటే ఒక కుషన్ లాగా చుట్టూ కవర్ చేసి ఉంది, ప్రొడక్ట్ డ్యామేజ్ అవ్వకుండా. చూసారా? అలాగే ఆ లోపల క్లాత్ కూడా మనం కలర్ మన ఆప్షన్ అనమాట. అంటే గోల్డ్ కలర్ కానీ రెడ్ కలర్ కానీ మనం అలా చెప్పి చేయించుకోవచ్చు అంట. ప్రొడక్ట్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది, చూడగానే మంచి ఇంప్రెషన్ కూడా ఉంటుంది. మనకి ఇంట్లోకైనా మనం ఎవరికన్నా గిఫ్ట్ చేయాలన్నా రిటర్న్ గిఫ్ట్గా అయినా దేనికైనా కూడా పర్ఫెక్ట్ అండి ఇది మాత్రం.
అందుకే మూవీకి వెళ్ళారు ఆంటీ వాళ్ళు.
గోమాత విగ్రహం చూసారా అండి ఎంత అందంగా ఉందో కదా. ప్రతిదీ కూడా ప్రతి కార్వింగ్ అది కూడా చాలా డీటెయిల్డ్గా ఉంది, నీట్గా ఉంది ఫినిషింగ్ అది. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి.
రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వడానికైనా, మన ఇంట్లో డెకార్గా పెట్టుకోవడానికైనా, పూజ గదిలో పెట్టుకోవడానికైనా ఎంత అందంగా ఉంటాయోనండి ఇవి.
చూస్తున్నారా, ఇలా కలర్ ఆప్షన్స్ ఉంటాయి, సైజెస్ ఉంటాయి. మన బడ్జెట్కి తగ్గట్టు మన టేస్ట్కి తగ్గట్టు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ప్రోడక్ట్ అయితే ఇదిగోండి ఏనుగులు. ఇవి అసలు ఎంత అందంగా ఉన్నాయోనండి, అసలు నిజంగా చూపు తిప్పుకోలేనంత అందంగా ఉన్నాయి ఆ డీటెయిల్స్ మాత్రం. ఎస్పెషల్లీ బ్రాస్ మీద ఆ కలర్ కాంబినేషన్ అయితే అసలు ఎంత పర్ఫెక్ట్గా అనిపించిందో, చాలా బ్రైట్గా ఉంది. ఇంకా దీని ప్యాకింగ్ కూడా చూసారు కదా, సేమ్ మనకి గోమాతకి ఎలా ప్యాక్ చేశారో అలా అనమాట. ప్రోడక్ట్ ఏమి డ్యామేజ్ అవ్వకుండా. వెయిట్ కూడా చాలా బాగుందండి, చాలా మంచి సాలిడ్గా ఉన్నాయి ఏనుగు విగ్రహాలు అయితే. వీటిల్లో కూడా సైజెస్ ఉన్నాయి. అలాగే వైట్ కలర్లో కూడా ఉన్నాయండి ఎలిఫెంట్స్, అవి కూడా బాగున్నాయి. అదొక లుక్ అనమాట, ఇదొక లుక్, చాలా బాగున్నాయి ఎలిఫెంట్స్ అయితే.
ఇలా కనుక పూజా మందిరంలో పెట్టుకుంటే చూపు తిప్పుకోలేమండి. మనమే కాదు మన ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా మన పూజా మందిరం నుంచి చూపు తిప్పుకోలేరు, అంత అందంగా ఉన్నాయి ఇవైతే మాత్రం సెట్టు.
ఇంక ఇదైతే ఇదిగోండి మాల అమ్మవారికి అలంకరించడానికి ఎంత బాగుందో, దగదగలాడుతూ ఉంది. ఇవైతే మనకి 1 గ్రామ్ జ్యువెలరీ మేక్ చేస్తారు కదా, సేమ్ అదే ప్రాసెస్లో చేస్తారు. సో అందుకని కలర్ అయితే ఫేడ్ అవ్వవండి.
దగదగలాడిపోతారు అమ్మవారి ఈ మాలతో మాత్రం. మన పూజ మరింత మిరుమిట్లు గొలిపిద్ది ఈ అలంకరణతో. ఇది చూసారా, వెండిది, దీని ముందు బలాదూరని ఎంత అందంగా ఉంది. పువ్వులు పెట్టుకోవడానికి కానీ, దేవుళ్ళ విగ్రహాలు ఏమన్నా పెట్టి మనం అభిషేకం చేసుకునేటప్పుడు చక్కగా ఇలాంటి వాటిల్లో పెట్టి చేసుకోవచ్చు. చూసారా ఫినిషింగ్ కూడా ఎంత బాగుందో, డీటెయిలింగ్ అది. ఇంతది వెండిది కొనాలంటే ఎంత ఖర్చు అవుతుందో కదా, కానీ ఇలా మనకి తక్కువ ధరలో అంతే అందంగా మన కళ్ళకి అంతే ఆహ్లాదాన్ని ఇచ్చే వస్తువులు అయితే ఎన్నో వస్తున్నాయి కదా.
తిన దగ్గర ప్రొడక్ట్స్ మాత్రం క్వాలిటీ నెంబర్ 1 అండి. తను స్పెషల్గా ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటారు, అంటే బల్క్గా తెప్పించుకుంటారనమాట. సో అందుకని చెప్పి మనకి ప్రైస్ రీజనబుల్గా ఉంటుంది, క్వాలిటీ కూడా నెంబర్ 1గా ఉంటుంది. తన దగ్గర స్టాక్ అయితే ఎప్పుడూ రెడీగా ఉంటుందండి. సో మనం ఆర్డర్ చేయగానే వెంటనే డెలివరీ చేస్తారనమాట.
వెంకన్న తండ్రి, అలాగే గోమాత, అందమైన ఏనుగులు, దగదగలాడే బంగారు పువ్వుల మాల ఎంత అందంగా ఉందో కదా. చూపు తిప్పుకోగలుగుతున్నారా? చూసారు కదా, ఇవన్నీ పూజలోకి వాడుకునే వస్తువులు. ఇవన్నీ పూజ కోసం అన్నమాట. నెక్స్ట్ ఇంకా రిటర్న్ గిఫ్ట్ల కోసం మంచి మంచి చాయిస్లు ఉన్నాయండి, ఏంటో చూసేస్తారా? టట్టడాయ్. చూసారా, ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్లో ఉన్న పిచ్ why cows. ఎక్కడ చూసినా ఇవే కదా. నేను కూడా ఎప్పటి నుండో తీసుకుందాం అనుకుంటున్నాను, ఫైనల్గా ఇప్పటికి కుదిరిందనమాట.
ఇక్కడ నేనైతే కొన్నే చూపించగలుగుతున్నానండి. బట్ తన దగ్గర అయితే చాలా స్టఫే ఉంది. ఇంకా అమ్మవారి ముఖాలు కానీ, దీపాలు కానీ ఇంకా చాలా ఉన్నాయి. చిన్న చిన్న విగ్రహాలు, ఇంకా ఎలిఫెంట్స్. మీరు వన్స్ తనని కాంటాక్ట్ అయితే తన దగ్గర ఉన్న స్టఫ్ అంతా మీతో షేర్ చేస్తుంది. మీకు నచ్చినవి చక్కగా పిక్ చేసుకుని బుక్ చేసుకోవచ్చు. ఇంక ఇవి చూసారా, రిటర్న్ గిఫ్ట్స్కి కానీ మనకి వరలక్ష్మి వ్రతంలో తాంబూలం ఇవ్వడానికి కానీ చాలా బాగుంటాయి కదా.
పిచ్వై ఆర్ట్స్ నాకు చాలా ఇష్టం, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఫైనల్గా ఇప్పుడు కుదిరిందనమాట. అలాగే ఈ జార్స్ చూసారా, ఇవి కూడా తాంబూలంలో ఇవ్వడానికి చాలా బాగుంటాయి. ఒక క్లాస్ లుక్ని ఇస్తాయన్నమాట. చక్కగా ఇచ్చిన సాటిస్ఫాక్షన్తో ఇవ్వచ్చు, తీసుకునే వాళ్ళు కూడా అంతే హ్యాపీగా తీసుకుంటారు. అంత బాగున్నాయి ఇవైతే ఈ జార్స్. మనకి సిరామిక్ ఫినిష్ వచ్చాయి కానీ బట్ కంప్లీట్ అయితే సిరామిక్ కాదు, బట్ లుక్ వైజ్ మాత్రం మంచి సిరామిక్ ఫినిష్తో ఉండి చాలా క్లాస్గా ఉన్నాయి ఈ జార్స్ అయితే. వీటి మీద కూడా చూసారా పిచ్వై ఆర్ట్ అయితే ఉంది. మన టేస్ట్కి తగ్గట్టు మన బడ్జెట్కి అనుగుణంగా తన దగ్గర చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయండి. వన్స్ మీరు తనని కాంటాక్ట్ అయితే అవన్నీ తెలుసుకోవచ్చు. ఇప్పుడున్న ఈ ఫేక్ ప్రపంచంలో అంటే చాలా ఫేక్ పేజెస్ వస్తున్నాయి కదా, బట్ దీనిది మాత్రం ట్రస్టెడ్ పేజ్ అండి, నేను గ్యారంటీ ఇవ్వగలను. అలాగే మీరు మన ఛానల్ నుంచి వెళ్ళారని చెప్తే మీకు కొంత డిస్కౌంట్ అయితే ఇస్తారు తను. నేను తన నంబర్ అయితే ఇదిగోండి స్క్రీన్ మీద ఇచ్చాను కదా, సో అది వాట్సాప్ నెంబర్ అనమాట. అలాగే తనకు ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, సో ఆ ఐడి కూడా ఇస్తాను, డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. మీరు దానిలో చెక్ చేస్తే మీకు ఇంకా ఎక్కువ స్టఫ్ అయితే తెలుస్తుంది. తన దగ్గర ఉన్నవన్నీ చాలా ఉన్నాయండి, నేనైతే కొన్నే యాడ్ చేయగలిగాను. క్వాలిటీ మాత్రం నెంబర్ 1 ఉంటుంది. సో మీకు నచ్చితే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. బల్క్లో కావాలన్నా ఉంటాయి, కొన్ని ఏమో సింగిల్ పీస్లో అయినా ఉంటాయి, కొన్ని మాత్రం బల్క్లోనే ఉంటాయి. సో తనని కనుక్కుని డీటెయిల్డ్గా దాని ప్రకారంగా మీరు ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. సో ఇదండి నేను తీసుకున్న ప్రొడక్ట్స్ గురించి మీతో డీటెయిల్స్ అయితే షేర్ చేశాను. సో మీకు నచ్చాయి అనుకుంటున్నాను. మీరు కనుక పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఈ నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. సో ఇదండి ఇవాళ వీడియో. సాటర్డే సండే మాకైతే ఇలా గడిచిపోయింది. ఇంక ఇదయ్యాక మేము సండే ఈవినింగ్ సోఫా సెర్చింగ్ కోసం వెళ్ళాం. అంటే సోఫా తీసుకుందాం అనుకుంటున్నాం కదా, సో దానికోసం వెళ్ళాము. అది తీసుకున్నామా లేదా ఏంటనేది తర్వాత వీడియోలో అయితే షేర్ చేస్తానండి. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much for watching అండి. బాయ్.